హాయ్ అండి, welcome back to my channel. మీలో ఎంతమంది Ayodhya కు వెళ్ళి రాముణ్ణి దర్శించుకున్నారో కామెంట్లో కామెంట్ చేసేయండి. మనకైతే అంత రాసి పెట్టలేదులేండి, బట్ దేవుడి కనికరం ఉంటే మనం ఎక్కడైనా దేవుడిని అయితే దర్శించుకోగలం అన్నమాట. ఇక్కడ vizag లో కొత్తగా అయితే Ayodhya సెట్టింగ్ అయితే పెట్టారనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఇదైతే పామ్ బీచ్ పక్కనే, చిల్డ్రన్స్ పార్క్ పక్కనే పెట్టారనమాట. నిజంగా లోపలికి వచ్చి ఒక్కసారి చూసామనుకోండి, సేమ్ Ayodhya లో ఉన్నంత ఫీలింగ్ అయితే ఉంటుంది. మనమైతే Ayodhya కైతే ఎప్పుడూ వెళ్ళలేదు, బట్ వెళ్ళొచ్చిన వాళ్ళు మాత్రం యాజ్ it ఈజ్గా Ayodhya లో ఎట్లయితే పెట్టారో సేమ్ అంతే ఉందని అయితే అంటున్నారనమాట. చాలా బాగుంది లోపలైతే. నిజంగా ఇక్కడైతే నాకైతే చాలా బాగా నచ్చింది. ప్లేస్ అయితే పీస్ఫుల్గా, ఎంతమంది జనాలు ఉన్నా కానీ లోపలికి వెళ్ళి హ్యాపీగా దర్శనం అయితే చేసుకొని రావచ్చు అన్నమాట. చాలా బాగుంది. దీని ఫుల్ వీడియో అయితే ఈ వీడియో కింద ట్యాగ్ చేస్తాను, వెళ్ళి ఒకసారి చెక్ చేసేయండి. చాలా బాగుంటుంది వీడియో అయితే. ఫుల్ లెంత్ వీడియో అయితే చూసేయండి. మరి వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.